ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. నేను ఈరోజు గులాబీ పూలు చేస్తున్నాను. చేసే విధానం చెప్తున్నాను చూడండి. కేజీ మైదా, కేజీ వరిపిండి, కేజీ షుగరు, ఎలాచీ పౌడర్ రెండు స్పూన్లు, మొత్తం అన్నీ ఒకసారి నేను మిక్స్ చేసి వాటర్ వేసి కలిపేసుకొని మిశ్రమం పెట్టుకున్నాను ఇక్కడ. ఇది కొంచెం ఒక పది నిమిషాలు నానిన తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని తగినంత నూనె వేసుకొని ఈ గుత్తు ములిగే వరకు నూనె ఉండాలి. గుత్తు వేడెక్కిన తర్వాత ఇలాగ తీసుకొని ఇలాగ పెట్టుకొని జస్ట్ ఇక సగమే ఉంచాలి. అప్పుడు ఇలా పెట్టి ఇలా పెట్టుకుంటే మనకి గులాబీ పువ్వు బాగా వస్తుంది. అంతే, సింపుల్గా చేసే గులాబీ పువ్వులు ప్లెయిన్గా వస్తాయి, స్వీట్గా ఉంటాయి, రుచికరంగా ఉంటాయి, సూపర్గా ఉంటాయి. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా అయిపోయే గులాబీ పువ్వులు.
మీరు కూడా ఖాళీగా ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, ఈజీగా అయిపోతాయి. ప్లేన్ గులాబ్ పూలు చీట్గా స్నాక్స్, ఈవినింగ్ స్నాక్స్లా కూడా తినచ్చు. Thank you friends. Video like చేసి షేర్ చేయండి.
గులాబీ పువ్వులు మనం చేసుకునే విధానం బాగుంటే.